Hi friends, welcome back to my channel Monvitha Creatives and vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. సో ఈరోజు వీడియో వచ్చేసి డ్వాక్రా bazaar అండి. సో మనకి డ్వాక్రా bazaar అయితే ట్వంటీ డిసెంబర్ ట్వంటీ నైన్త్న అయితే ఓపెన్ చేశారు. సో జనవరి ట్వంటీ ఫిఫ్త్ వరకు కూడా ఉంటుంది. సో ఇది వచ్చేసి ఆర్కే బీచ్ రోడ్లో అయితే ఉంది. సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే వెళ్తున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేమైతే నైట్ టైం అయితే వెళ్ళాము. ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. సో మనకి ఇంక ఇక్కడైతే ఆ ఎగ్జిబిషన్లో ఇంకేముంటాయి ఫ్రెండ్స్, ఇంకా జ్యువెలరీ ఐటమ్స్, అలాగే క్లాతింగ్ వేర్, ఇంకా మనకి హోమ్ డెకరేట్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఇంకా ఫస్ట్ వచ్చేసరికి ఈ షాప్కి అయితే మేము వెళ్ళాము. చూసారు కదా, బ్యాంగిల్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ అన్నీ కూడా హండ్రెడ్ రూపీస్. సో కొన్ని దగ్గరలో మనకి బార్గెన్ చేసుకోవడానికి ఉంది, కొన్ని దగ్గరలో అయితే ఇంకా ఫిక్స్డ్ రేట్స్ అయితే పెట్టేశారు. సో ఇవన్నీ కూడా పెన్స్, పెన్సిల్స్. సో ఇందులో చూసారు కదండి, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా లాస్ట్ వరకు కూడా ఇవన్నీ కూడా పెన్స్, పెన్సిల్స్ అని. సో మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. పిల్లలకి అయితే మాత్రం చాలా బాగుంటాయి. సో ఇవంతా చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఇంకా కిడ్స్ వేర్నే. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. స్పెటికల్స్ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి మనకు వచ్చేసి బ్లాక్ బీడ్స్. సో ఇవి హ్యాండ్ మేడ్. సో వాళ్ళే అక్కడ చేసి మనకి కావాలంటే కస్టమైజ్ కూడా చేస్తున్నారు. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి చూసారు కదా, ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ. టూ లైన్స్ వచ్చినవి అయితే టూ హండ్రెడ్ అయితే చెప్పారు. ఇంకా ఫిక్స్డ్ రేట్స్ అంట. ఇవి ఒక్కొక్కటి ఇంకా ఒక్కొక్క కాస్ట్ అయితే చెప్తున్నారు. సో మనకి చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా హోమ్ డెకరేట్ ఐటమ్సే. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మన గార్డెన్లో ఇవి యూజ్ చేస్తే మాత్రం లుక్ అనేది చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవైతే ఇంకా చిన్న చిన్న టాయ్స్ అయితే చాలా బాగున్నాయి. సో చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా పాప ఏమో అన్నీ అక్కడ చూస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి గంట టైప్ అయితే వచ్చిందండి. అది కూడా చాలా బాగుంది. సౌండ్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. ఇంకా అవన్నీ ఉన్నాయి కదండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్యాంగిల్స్. సో ఈ బ్యాంగిల్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. సో మనకి పేరు వచ్చేసరికి ట్వంటీ రూపీస్. చాలా కలర్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. సో మనకి చిన్నవి కూడా ఉన్నాయి. బ్యాంగిల్స్ వచ్చేసరికి మనకి సేమ్ బ్యాంగిల్స్ టైప్లోనే ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. సో మ్యాచింగ్ కూడా మనం పేర్ చేసి సో ఫ్రెండ్స్ చూసారు కదా. నెక్స్ట్ ఇప్పుడు స్లిప్పర్స్ అండి. సో స్లిప్పర్స్ కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. సో స్లిప్పర్స్ అయితే మాత్రం కాస్ట్ ఎక్కువగానే చెప్తున్నారు. సో బార్గెన్ చేసుకోవచ్చు. అలా కిడ్స్ వేర్ అయితే మాత్రం అస్సలు బార్గెన్ చేయడానికి అయితే లేదండి. వాళ్ళు ఎంత చెప్తే ఇంకా అంతే ఫిక్స్డ్ రేట్స్ అంట. సో మన కిడ్స్ వేర్ వచ్చేసరికి one fifty rupees, two hundred rupees ఇలా అయితే ఉన్నాయి. సో మా పాప తీసుకుందాం అనుకున్నాము. సో ఇంకా మాకు నచ్చాయి ఒక పేరు. సో ఇందులో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగుంది. సైజ్ అడిగితే మాత్రం లేవని చెప్పేసి అన్నారు. సో చాలా ట్రై చేశారు, లేవు. ఇంకా ఇంకా మిగతా అంత నాకు లైక్ అనిపించలేదని ఇంకా తీసుకోలేదు. చూసారు కదా మోడల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో నేను ఇంకా దీనికి తీసుకుందామని చూస్తున్నాను, పాపకి ఈలోపే తీసేసి వేసుకుంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. మనకి బ్యాంగిల్స్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అండి. సో ఏవైనా సరే హండ్రెడ్ రూపీస్నే. సో ఇంకా హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ అన్నీ కూడా బాగున్నాయండి. సో ఇవి వచ్చేసరికి నాకు రీజనబుల్ కాస్ట్ అనిపించింది. ఇయర్ రింగ్స్ అయితే మాత్రం ఎక్సలెంట్, చాలా బాగున్నాయి. కానీ కాస్ట్ అయితే మాత్రం చాలా ఎక్కువ చెప్తున్నారు. కొన్ని దగ్గర బార్గెన్ ఉంది, కొన్ని దగ్గర బార్గెన్ అయితే అస్సలు లేదు. సో ఇది కిడ్స్ వేర్ అండి. సో ఈ డ్రెస్సెస్ వచ్చేసరికి మనకి ఒకటి హండ్రెడ్ రూపీస్ అంట. సో ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అలాగే ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. అలాగే మనకి కూడా కుర్తీస్, టాప్స్, అలాగే జీన్స్ టాప్స్ అన్నీ ఉన్నాయి. సో మోడల్స్ కూడా బాగానే ఉన్నాయి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా. సో ఇంకా మనకి ఇవన్నీ చూడండి. సో టాప్స్ ఇవన్నీ కూడా జీన్స్ టాప్స్ కూడా వెరైటీస్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. మనకి సైజెస్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా సో చూసారు కదా స్టిక్కర్స్ అన్ని. స్టిక్కర్స్ కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. హెయిర్ బ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ కూడా ఉంది. సో రేట్స్ కూడా ఇంకా వాటిపైన ఫిక్స్ చేసేసారు ఫ్రెండ్స్. కొన్ని ఇవే చిన్న చిన్న వచ్చేసరికి పిల్లలకైతే మాత్రం చాలా బాగుంటాయి. ఇంకా చైన్స్ అన్నీ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. క్లిప్స్లో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో మీకు ఇప్పుడు ఒక ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తాను చూడండి. వీటిపైన వచ్చేసరికి మనకి హ్యాండ్ పెయింటింగ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో హ్యాండ్ పెయింటింగ్ అయితే మాత్రం ఆ ఇయర్ రింగ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. సో అవి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్పారు. సో ఈ జుమ్కాస్ చూసారు కదా, ఇవి కూడా చాలా బాగున్నాయి. కాకపోతే కాస్ట్ హై కాస్ట్ అయితే చెప్తున్నారు. ఈ పెయింట్ వచ్చేసరికి ఆ two fifty rupees, three hundred rupees అయితే చెప్తున్నారు. సో బార్గెన్ చేయడం ఇంకా అస్సలు లేదు. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఇవన్నీ.
హెయిర్ క్లిప్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, హెయిర్ క్లిప్స్ కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఈ రింగ్స్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చాయి. సో త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్పారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మా పాప అండి గేమ్స్ చూసిందంటే ఇంకా అస్సలు ఉండరు కదా పిల్లలు, ఇంకా ఆడతామంటారు. ఇంకా చూడండి తనకి ఎక్కడం అయితే రావట్లేదు, ఇంకా చిన్న పాప కదా. సో ఇంకా ఆ పాపనైతే ఎక్కించమంటే ఎక్కించింది. ఓ టూ టైమ్స్ ఆ పాప తీసుకెళ్తే ఇంకా నెక్స్ట్ టైం వచ్చేసరికి ఇంకా తినే ఎక్కిపోయి ఇంకా జారిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్. సో పిల్లలైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. బాగా పిల్లలు అయితే మాత్రం ఎంజాయ్ చేస్తారు. సో రంగుల రత్నం కూడా ఉంది చూసారు కదా. నెక్స్ట్ మనకు వచ్చేసరికి ఇలా కార్స్ అయితే పెట్టి రౌండ్గా తిప్పుతున్నారు. సో ఫిఫ్టీ రౌండ్స్ అంట, ట్వంటీ రౌండ్స్ సారీ ట్వంటీ రౌండ్స్కి ఫిఫ్టీ రూపీస్. సో ఇంకా మా పాప అయితే ఎక్కిపోయింది. సో ఇంట్లో కారు ఉంది కానీ ఎక్కరు పిల్లలు, బయటకు వెళ్తే మాత్రం ఎక్కుతాను అంటారు. సో ఇంక రియల్గా డ్రైవింగ్ చేసేసినట్టు ఫీల్ అయిపోయి చూడండి ఇంకా అలా డ్రైవింగ్ చేస్తుంది, ఇంకా డ్యాన్సులు కూడా వేస్తుంది మధ్యలో. చూడండి పిల్లలు అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కదా బయటకు వెళ్ళేటప్పుడు. ఇంకా మా పాప కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది చూడండి, డ్యాన్స్ కూడా చేస్తుంది. ఇంకా నెక్స్ట్ కార్ అయిపోయింది, ఇంకా బైక్ కూడా ఎక్కుతాను అన్నది, ఇంకెందుకని చెప్పేసి ఎక్కిచ్చాము. సో బైక్ పైన కూడా చాలా బాగా కూర్చుంది. ఇంకా అందరూ పిల్లలు కూడా మాత్రం బాగా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేమైతే ఇంకా ఇది అయిపోయాక నెక్స్ట్ వచ్చేసరికి ఇంక ఇవి ఉన్నాయి కదండి, ఇవన్నీ మనం వేస్తామంటే మనకి ఏ నెంబర్స్ అయితే వచ్చాయో ఆ నెంబర్కి సంబంధించిన గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. సో థర్టీ రూపీస్ అండి. సో ఇంకా నేను ఆడుతానని చెప్పేసి ఆడాను. సో మనకి మాకేమొచ్చింది అనుకుంటున్నారా, దువ్వెనైతే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా మా పాప అయితే ఆడుతానంటే మా పాప చేత కూడా ఆడిపించాము. నెక్స్ట్ మనకి ఇవి వచ్చేసరికి చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనకి హ్యాండ్ మేడ్ అక్కడ వాళ్ళైతే చేస్తున్నారు. మనకి ఏదైనా కావాలన్నా కూడా చేసి అయితే ఇస్తారంట. సో కాస్ట్ అయితే మాత్రం చాలా హైలో ఉంది. ఇంకా నేను ఒక నెక్ సెట్ అడిగాను, అది నార్మల్గానే ఉంది కానీ ఎయిట్ హండ్రెడ్ అయితే చెప్పారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి క్లాతింగ్ సెక్షన్. ఇంకా లోన్ అంతా కూడా క్లాతింగ్ వేరే చూసారు కదా, సారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కొన్ని దగ్గర మనం బార్గెన్ చేసుకోవచ్చు, కొన్ని ఇంకా అయితే ఫిక్స్డ్ రేట్స్ అయితే పెట్టేశారు ఫ్రెండ్స్. ఈ సారీస్ చూసారు కదా, ఇవి వచ్చేసరికి మనకి త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. ఇంకా మనకి ఇక్కడైతే బార్గెన్ చేసుకోవచ్చు. సో డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి, ప్యూర్ కాటన్వి. మనకి డ్రెస్ కాటన్స్లో కూడా మనకి చాలా బాగున్నాయి మోడల్స్ అయితే మాత్రం. సారీస్ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ సారీ వచ్చేసి మనకి పెయింటింగ్ వచ్చింది కదండి ఇదంతా కూడా. సో డిఫరెంట్గా ఉంది, బాగుంది. నెక్స్ట్ టాప్స్ అండి, టాప్స్ ప్లాజోస్ అన్నీ కూడా ఉన్నాయి. So two hundred three hundred నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్. అలాగే సారీస్ అయితే ఫైవ్ హండ్రెడ్కి టూ సారీస్ అయితే పెట్టారు, అవి కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. మనకి ఇంకా క్లాత్ అదే మనకి టాప్స్ కూడా కుట్టించుకోవడానికి సో మనకి క్లాతింగ్స్ కూడా ఉన్నాయండి. సో మనం మీటర్స్ లెక్క తీసుకొని కుట్టించుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవే అండి. ఇదంతా కూడా సారీ సెక్షన్. ప్యూర్ ఎక్కత్ కూడా మనకు ఉన్నాయండి సారీస్, అలాగే డ్రెస్సెస్ కూడా. అవైతే మాత్రం చాలా బాగున్నాయి. చూసారు కదా, మనకి లేడీస్కే కాకుండా జెంట్స్కి కూడా ఉన్నాయండి క్లాతింగ్స్, వాళ్ళు కూడా తీసి స్టిచ్ చేయించుకోవచ్చు. బ్లాక్ శారీ అయితే మాత్రం చాలా బాగుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, అలాగే మనకి చూడండి నైటీస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ప్యూర్ కాటను ఇంకన్నీ చూడండి. ఇంకా లోపల మనకి ఏంటంటే మొత్తం కూడా అన్ని క్లాతింగ్ సెక్షనే ఉందండి. సో నార్మల్గా ఇంకేమీ జ్యువెలరీ కూడా ఏమీ లేదు, మొత్తం కూడా క్లాతింగ్ అండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది కూడా వచ్చేసరికి మనకి జెంట్స్ వేర్. జెంట్స్ వేర్ అయితే క్లాతింగ్ అయితే మాత్రం బాగుంది. చూసారు కదా, అంతా కూడా అదేనండి ఫ్రెండ్స్. ఇంకా మనకి నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీ కూడా మట్టితో చేసినవండి. చూ ఫ్రెండ్స్ చూసారు కదా వాటర్ బాటిల్స్. ఆ వాటర్ బాటిల్ అయితే మాత్రం చాలా బాగుంది. మేము తీసుకుందాం అనుకున్నాం కానీ అక్కడి నుంచి ఇంటికి క్యారీ చేయడానికి ఇంకా చిన్న పాపతో కదండి, సో ఇంకా ఉంటాయి ఉండవని చెప్పేసి తీసుకోలేదు. అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మా హస్బెండ్ అయితే ఫస్ట్ తీసుకుంటానన్నారు, మళ్ళీ పట్టుకెళ్ళడానికి ఇబ్బంది అవుతుందేమని చెప్పేసి తీసుకోలేదు. సో అలాగే టీ పైస్ కూడా చాలా బాగున్నాయండి. చూసారు కదా, ఇదైతే మా హస్బెండ్కి బాగా నచ్చింది, తీసుకుందామన్నారు. కానీ పట్టుకెళ్ళడానికి బాక్స్లో పెట్టిమ్మంటే ఇంకా అవదని చెప్పేసి అన్నారు. ఇంకెందుకని మరి తీసుకోలేదు ఫ్రెండ్స్. చూసారు కదా, మట్టితో చేసినవి అయితే మాత్రం చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, బాగున్నాయి. ఇంకా మనకి నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. కాస్ట్ కొంచెం చాలా హై అండి. సో మనకి పేరు వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు, ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ అంట, త్రీ హండ్రెడ్. నాకైతే ఎక్కువే అనిపించింది. సో ఇంకా బయట ఇదంతా కూడా క్లాతింగ్ అని ఎక్కువ క్లాతింగ్ అయితే ఉంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది వీడియో మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Bye bye.